బుధవారం మిడుతూరు మండలం తహసీల్దార్కి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు, సిపిఎం నాయకులు టి గోపాలకృష్ణ, మండల నాయకులు టి మద్దిలేటి, వి రామకృష్ణ, రమణయ్య, హరినాయుడు, తిరుపాలు, కలందపాడు రైతులు టైలర్ బాబు, గోకారి తదితరులతో కలిసి మండలంలోని సమస్యలు పరిష్కరించాలని మిడుతూరు తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎం నాగేశ్వరరావు మాట్లాడారు.
మిడుతూరు మండలం సంబంధించినటువంటి తహసీల్దార్కు ఈ మండలంలో ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలపైన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. గవర్నమెంట్ సంబంధించినటువంటిది రైతు సుఖీభవ పథకాన్ని ఇరవై వేలు వేసామన్నాడు, ఐదు వేలే ఇంత వేసామని చెప్పినాడు. మరోసారి ఐదు వేలు వేయవలే, ఇరవై వేలు లేదు. పోయిన సంవత్సరం అట్లే కాలం గడిచిపోయింది. ఈరోజు కాలయాపన చేస్తుంది ప్రభుత్వం. వెంటనే పంటలు ఎట్లా వేసుకోవాలనేటువంటిది రైతులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరొకటి ఇత్తనాలు ఇత్తనాలు వర్షాలు స్టార్ట్ అయినాయి. ఖరీఫ్ సీజన్ జూన్ జూన్ వచ్చి స్టార్ట్ అయింది. పత్తి విత్తనాలు లేవు, మినుములు లేవు, పెసులు లేవు, ఏం లేవు. ఇంతవరకు గవర్నమెంట్ సంబంధించినటువంటిది ఒక్క ఇత్తనం కూడా రైతుకి ఇవ్వకపోతే ఏ రకంగా వ్యవసాయం సాగు చేయాలా? ఎరువులు సబ్సిడీ ద్వారా అందించాలా, ఇత్తనాలు అందించాలా? కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి మాటలు చెప్పడం తప్ప ఆచరణలో ప్రజ ప్రయోజనం లేదనేటువంటిది కనిపిస్తుంది. ప్రధానంగా ఈ మిడుతూరు మండలానికి లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ చెప్తూనే ఉన్నారు. పోయినసారి ఐదేళ్ల క్రితం పద్నాలుగులో చెప్పినారు, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు చెప్పింది, మళ్ళీ ఈ ప్రభుత్వం చెప్తుంది. కొలతలు వేసిన ఇప్పుడు అయిపోయినకి వచ్చింది, నువ్వు మళ్ళీ రాలేవు. కాబట్టి ఏదో పోలవరం పెట్టి అది ఇంకో ఇరవై ఏళ్ళు పరిపాలన చేయాలనుకుంటే తక్షణమే రైతులు సమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యను పరిష్కరించడానికి అవకాశం చూడాలి తప్ప దీర్ఘకాలంగా ఎప్పుడో సమయమైనటువంటి చేస్తామనేది కాదు. తక్షణం ఈ మండలానికి, మిడుతూరు మండలానికి ఆ గండి పూడ్చండి, హంద్రీనీవా ద్వారా నీళ్లు ఇవ్వండి. ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి రైతులు వ్యవసాయం సాగు చేసుకోవడానికి ఇత్తనాలు ఇవ్వండి, బ్యాంకు రుణాలు ఇవ్వండి. ఇవి చేయకుండా యావో చేస్తూ ఉంటారు. ఈరోజు సంబంధించినటువంటిది మాస్పేట కలదపాటు రైతులు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చినారు ఇరవై రెండు మంది రైతులకు. ఈరోజు ఆ భూములకు ఇంతవరకు చూపించడం లే ప్రభుత్వం అధికారులు, రెవెన్యూ అధికారులు పట్టాలు ఇది వేయడం తప్ప, పేరుకు ఓట్లు వేయించుకోవడం తప్ప ఇంతవరకు భూములు చూపలే. ఈరోజు సోలార్ వాళ్ళు ఇచ్చిన వచ్చినట్టు వచ్చి రోడ్లని ఆక్రమించే పేదలకు ఇచ్చినటువంటి భూముల్లో రోడ్లు వేస్తా ఉన్నారు సోలార్ వాళ్ళు. వెంటనే పనులు నిలిపేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెవెన్యూ అధికారులు వెంటనే పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చి అక్కడ పనులు లేకపోతే మేమే అడ్డుకుంటాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులకు అండగా ఆ పనులు అడ్డకపోతే సోలార్ వాళ్ళు దౌర్జన్యంగా ఈ మండలంలో పైపాలెం కానీ.